జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దాడి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు హిందువులని ఏ విధంగా ఐడెంటిఫై చేసి చంపారో అందరికీ తెలుసు. అయితే ఇప్పటికీ చాలా మంది ఈ దాడికి మతాలకు సంబంధం లేదని ఒక పర్టికులర్ కమ్యూనిటీని సపోర్ట్ చేస్తూ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు ఎంత చెప్పినా వేస్ట్. అలాంటి వాళ్ళ మైండ్ సెట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. వాళ్ళను మనం పట్టించుకోవడం కూడా వేస్ట్ అన్నట్టు. అయితే ఈ దాడి వెనక పాకిస్తాన్ ఉంది అనే విషయం చాలా మందికి క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ దాడి చేసిన ఉగ్రవాదులు ఐదుగురు పాకిస్తాన్ వాళ్ళు అయితే మిగతా వాళ్ళు లోకల్స్ అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మోడీ ప్రభుత్వం పాకిస్తాన్ పైన రివెంజ్ తెచ్చుకోవడం స్టార్ట్ చేసింది. మోడీ గారు డైరెక్ట్ గా మిలిటరీ ఆపరేషన్ చేయకుండా డిప్లొమాటిక్ వార్ మొదలు పెట్టారు. ఇలా ఎందుకు అంటే ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్ అన్ని విధాలుగా నాశనం అయింది. వాళ్ళ దగ్గర ఉన్న ఎకానమీ సరైనది లేదు, దేశంలో సరైన ల్యాండ్ ఆర్డర్ లేదు. రీసెంట్ గా బలోచిస్తాన్ ప్రజలు ఒక ట్రైన్ ని హైజాక్ చేసి వందల మంది పాకిస్తానీ మిలిటరీని చంపేశారు. మా బలోచిస్తాన్ మాకు సపరేట్ కంట్రీగా ప్రకటించమని పెద్ద యుద్ధమే చేశారు. అండ్ రీసెంట్ గా ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న సింధు ప్రాంతంలోని ప్రజలు పాకిస్తాన్ కడుతున్న ఒక డ్యామ్ ని డ్యామ్ గురించి వాళ్ళు పోరాటం చేశారు. ఎందుకంటే ఈ డ్యామ్ కనుక కంప్లీట్ అయితే వా వా సింధు ప్రాంత ప్రజలకు నీరు లేక అల్లాడిపోతారు. ఇక్కడ ప్రజలు పంజాబ్ లో ఉన్న పాకిస్తాన్ కి ఇచ్చిన వార్నింగ్ ఏమిటంటే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ డ్యామ్ కి సంబంధించిన ఆర్డర్స్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వాళ్ళైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు సింధు ప్రాంత ప్రజలు, మరోవైపు బలోచిస్తాన్ ప్రజలు, ఇంకోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా సపరేట్ కంట్రీని కోరుకుంటుంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ ప్రజలను ఈ అన్ని వీటి నుంచి డైవర్ట్ చేయడం కోసం ఏదైనా పెద్ద రీజన్ కావాలి. అందుకే మన ఇండియా పైన ఇంత పెద్ద దాడిని చేశారు. పాకిస్తాన్ మనపై దాడి చేసింది అని మనం ఇమీడియట్ గా మిలిటరీ ఆపరేషన్ మొదలు పెడితే మనం వాళ్ళ ప్లాన్ లో భాగం అవుతున్నట్టు. ఇక్కడ పాకిస్తాన్ కావాలనే మనల్ని రెచ్చగొడుతుంది, మనతో యుద్ధం చేయాలని కోరుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు మనతో యుద్ధం చేస్తేనే వాళ్ళ దేశ ప్రజలు అక్కడి ప్రాబ్లమ్స్ అన్నింటినీ వదిలి తమ మిలిటరీని సపోర్ట్ చేస్తారు. పైగా పాకిస్తాన్ కి యుద్ధంలో కోల్పోవడానికి ఏదీ లేదు. ఆల్రెడీ ఆ దేశం సర్వనాశనం అయిపోయింది. వాళ్ళు మనతో యుద్ధం చేసినా ఇంకా ఎటువంటి గొడవలు చేసినా కోల్పోవడానికి ఏది లేదు. ఒక దేశం ఇంతటి దరిద్రాన్ని చూడాలో అంతటి దరిద్రాన్ని పాక్ చూస్తుంది. అందుకే మోడీ ప్రభుత్వం వాళ్ళ ప్లాన్ ని క్లియర్ గా గమనించి ఇప్పుడు వెంటనే మిలిటరీ ఆపరేషన్ స్టార్ట్ చేయకుండా డిప్లొమాటిక్ వార్ ని మొదలుపెట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీ ప్రభుత్వం సార్క్ వీసాని అన్నింటినీ క్యాన్సిల్ చేసింది. అంటే ప్రజెంట్ మన ఇండియాలో అక్రమంగా వచ్చి బతుకుతున్న పాకిస్తాన్ వాళ్ళను నలభై ఎనిమిది గంటల్లో దేశం వదిలి వెళ్లిపోవాలని నోటీస్ రిలీజ్ చేసింది. రెండవది ఇండస్ వాటర్ ట్రీటీ ని కంప్లీట్ గా సస్పెండ్ చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా పాకిస్తాన్ ఆకలి దాహంతో అలమటించబోతుంది. ఈ ట్రీటీ ఇండియా పాకిస్తాన్ మధ్య నైన్టీన్ సిక్స్టీలో జరిగింది. ఈ ట్రీటీ ఏమిటంటే ఇండియా నుంచి ఇదిగో ఈ ప్రాంతంలో ఆ నదులు పుట్టి పాకిస్తాన్ వైపు ఫ్లో అవుతున్నాయి. ఇందులో ఇండస్, జెలిమా, చిన్నం నదులు పాకిస్తాన్ కంట్రోల్ చేసింది. కానీ ఈ నదులు ఫ్లో అయ్యేది మాత్రం మన ఇండియా నుంచే. ఈ ట్రీటీ ప్రకారం మనం ఈ నదుల వాటర్ ని ఆపకూడదు, వాటిపైన ఎటువంటి డ్యామ్లను కట్టకూడదు. ఎందుకంటే Pakistan ninety nineteen ninety percent drinking water అనేది అగ్రికల్చర్ వాటర్ ఈ నది ద్వారానే వెళ్తుంది. ఇలా ఈ నదిని మనం ఆపినా సరే, వేరే వైపు మళ్లించినా సరే టోటల్ గా పాకిస్తాన్ మొత్తం అల్లాడిపోతుంది, కరువు తాండవిస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎన్ని దాడులు చేసినా మనం ఈ ట్రీటీని ఆపలేదు. అందుకని ఈ పాక్ ఇంకా దాడులు చేస్తూనే ఉంది. అందుకే మోడీ గారు డైరెక్ట్ గా ట్రీటీ ఆపరేషన్ ని సస్పెండ్ చేశారు. మోడీ గవర్నమెంట్ తీసుకున్న మూడవ యాక్షన్ అటారీ వాఘా బార్డర్ ని కంప్లీట్ గా క్లోజ్ చేయడం. దీంతో పాటు మోడీ గవర్నమెంట్ మన ఇండియాలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీ అఫీషియల్స్ ని ఖాళీ చేసి పాకిస్తాన్ కి తిరిగి వెళ్లిపోవాలని నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే ఈ చిల్లరగాళ్ళు మన ఇండియాలో ఉంటూ పాకిస్తాన్ ఉగ్రవాదులకు మన దేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని షేర్ చేస్తున్నారు. అలాగే పాకిస్తాన్ లో ఉన్న మన ఎంబసీ అఫీషియల్స్ ని కూడా ఇండియాకి తిరిగి రప్పించుకుంది. దీని ద్వారా భవిష్యత్తులో పాకిస్తాన్ ఇండియా మధ్య ఎటువంటి చర్చలు జరిగే అవకాశం లేదు. నిజానికి ఇలాంటి చెత్త కంట్రీతో ఎటువంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయకపోవడమే చాలా బెటర్. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ తీసుకున్న ఈ యాక్షన్ వల్ల పాక్ కి మనం పూర్తిగా ఐసోలేట్ చేస్తున్నాం. మనమే కాదు, చాలా దేశాలు పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదం అని చాలా క్లియర్ గా అర్థమైంది. ఈ మెసేజ్ ని మనం వరల్డ్ వైడ్ గా చాలా స్ట్రాంగ్ గా పంపిస్తున్నాం. అండ్ మన నదులను ఇక్కడ వెపన్స్ గా వాడుకుంటున్నాం. పాక్ కి సంబంధించి drinking and agriculture source source అయినటువంటి నదులని మనం కంప్లీట్ గా డైవర్ట్ చేసాం. దీని ద్వారా రాబోయే రోజుల్లో పాకిస్తాన్ సివియర్ గా సఫర్ అయ్యి మన కాళ్ళ బేరానికి వస్తుంది. పాకిస్తాన్ మన ఇండియా పైన ఇలాంటి దాడులను చేసిన ప్రతిసారి ఇండియా రెస్పాన్స్ గా సర్జికల్ స్ట్రైక్లు చేసేది. రెండు వేల పదహారులో చేసాము అండ్ రెండు వేల పంతొమ్మిదిలో బాలాటోకలో కూడా చేసాము. మరి ఈసారి మిలిటరీ యాక్షన్ ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఇమీడియట్ గా ఉండదు. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధాన్ని కోరుకుంటుంది. మనం వాళ్ళ పైన మిలిటరీ యాక్షన్ తీసుకుంటే పాకిస్తాన్ కే బెనిఫిట్. ఎందుకంటే ఆల్రెడీ ఆ దేశం అన్ని విధాలుగా నాశనం అయిపోయింది. వాళ్ళు తమ ప్రజలను అటెన్షన్ ని డైవర్ట్ చేయడానికి మనతో యుద్ధానికి పాకిస్తాన్ ప్లాన్ చేస్తుంది. అందుకే ఇండియా అవకాశం వచ్చినప్పుడు గట్టి దెబ్బ కొడుతుంది, కానీ ఇమ్మీడియట్ గా కాదు. కానీ ఈసారి ఇండియా తీసుకునే యాక్షన్ తో పాక్ ఖచ్చితంగా ముక్కలు కాబోతుంది. ఇన్ని రోజులు మన ఇండియా బలూచిస్తాన్ ప్రజలకి, హిందీ ప్రజలకి సపోర్ట్ చేసిందో లేదో తెలియదు, కానీ ఇకపై ఇండియా బలూచిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. మనం బలూచిస్తాన్ కి సపోర్ట్ ఇస్తే వాళ్ళు పాక్ ని ముక్కలు చేస్తారు. బలూచిస్తానే కాదు, సింధుతో పాటు ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా ఒక సపరేట్ కంట్రీ కావాలని కోరుకుంటుంది. ఆఫ్ఘనిస్తాన్ తో ఇప్పుడు మనకి చాలా అవసరం ఉంది. ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ పాక్ బార్డర్ లో వాళ్ళ ఆర్మీని ముప్పు తిప్పలు పెడుతుంది. ఆఫ్ఘనిస్తాన్ ఆల్రెడీ పాక్ తో యుద్ధం చేస్తుంది. మనం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కి కొద్ది సపోర్ట్ అందించినా సరే పాక్ ని ముక్కలు చేస్తుంది, కోలుకోలేని దెబ్బ కొడుతుంది. వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. పాక్ తాను చేసిన పనికి వంద రెట్లు ఎక్కువగా అనుభవించబోతుంది. ఈసారి పాక్ మళ్ళీ మన ఇండియా జోలికి రావాలంటే భయపడాలి. ఆ రేంజ్ లో మన రియాక్షన్ అయితే ఉండబోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ హిందువులని తెలుసుకొని టూరిస్టులను టెర్రరిస్టులు చంపడం అనేది చాలా దారుణం. ఇలాంటి దాడిని మనం ఖచ్చితంగా ఊరుకోకూడదు. అంతకు వంద రెట్లు వాళ్ళు అనుభవించేలా అయితే యాక్షన్ తీసుకోవాలి. మన ఇండియా వైపు చూడాలి అన్నా కూడా యాక్షన్ గుర్తు రావాలి, అంతలా మనము రియాక్ట్ అవ్వాలి. మోడీ గవర్నమెంట్ ఈ యాక్షన్ తో పాక్ నా కొడుకులకి తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తున్నారనే నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది. అదే దిశగా ప్లాన్ అయితే జరుగుతుంది. మనం ఇచ్చే రియాక్షన్ పాక్ నా కొడుకులు వణుకుతూ మన కాళ్ళ బేరానికి రావాల్సింది.